దేవదేవునికి వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. దేవుడి అవకాశం ఇచ్చినందుకు ఎంతో సంతోషంతో ఉన్నాను. యాక్చువల్గా నాది 5వ మాట, కానీ ఆంటీ గారు చెప్తారో లేదో అని చెప్పి మామూలుగా నాకు ఎందుకు అనిపించింది, ప్రేరేపణ వచ్చింది, ప్రిపేర్ అవ్వు మామూలుగాను, ఒకవేళ ఆంటీ చెప్తే చెప్పను, లేదంటే చెప్దాము అని చెప్పి మామూలుగా ప్రిపేర్ అయ్యానండి. 4వ మాట మార్నింగ్ లేచినప్పుడే ప్రిపేర్ అయ్యాను నేను. ఫిఫ్త్ మాట అయితే నిన్నే ప్రిపేర్ అయిపోయాను, కానీ ఇదైతే ఈరోజు ప్రిపేర్ అయ్యాను. దేవుడు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడే గొప్ప దేవుడా, నీకే కోట్లాది స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల సమయంలో దేవా నీ బిడ్డలందరినీ నిలవబెట్టుకొని ఎంతగానో దేవా మీరు సిలువలో చేసిన త్యాగాన్ని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడుకున్నారు నాయన నా తండ్రి. ఇప్పుడు నేను నిలవబడి ఉండగా నిలవబడింది ఎవరైనప్పటికీ వాడుకున్న వాడిని నేనే అని చెప్పి ఉన్నావు బాబు. నీ ఆత్మచేత నింపబడి దేవా యేసయ్య, ఎట్టి రీతిలో మాట్లాడితే నీ నా మహిమార్థమై ఉంటుందో అటు రీతిలో చక్కగా మంచిగా మాట్లాడడానికి ఆత్మీయమైన దేవ యేసు ఆహారాన్ని మేము చక్కగా భుజించే వారం కొనడానికి సహాయం దయచేయమని దేవా నన్న తండ్రి, ఈ రెండు మాటల్లో కూడా మీరే దేవ యేసయ్య నాలో ఉండి నడిపించమని నజరేయుడైన యేసు నామములో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మొదటిగా 4వ మాట చదువుకుందామండి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం అనమాట. అంటే ఆ రోజు మార్నింగ్ స్టార్ట్ అయింది దేవునికి, అంటే 9 o'clockకి మామూలుగా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు అని హిస్టరీలో ఉంది. అప్పటి నుంచి కూడా అంటే కంటిన్యూస్గా సిలువను వేసి ఫస్ట్ ఏమో పిడిగుద్దులు గుద్ది, నెక్స్ట్ ఏమో ఏవేవో దూషణ చేసి అన్నీ చేసి స్టార్ట్ చేశారనమాట హింసించినప్పటికీ. ఈ 4వ మాట పలికే టైంకి 3 గంటల సమయం అయ్యి ఉండొచ్చు అని చెప్పి రాశారు బైబిల్లోని. అంటే దేవుడు అప్పటి వరకు కూడా ఆల్రెడీ ఫీల్ అవుతున్నాడు. అంటే సిలువ మరణము అవ్వడం అనేది దేవుని యొక్క చిత్తము, పరమ తండ్రి యొక్క చిత్తము కాబట్టి తన కుమారుని పంపించి ఇలా ఇదంతా జరగడము కూడా లేఖనాల్లో ముందుగానే రాయించారు. అయితే ఈ టైంలో మాత్రము యేసయ్య ఎంతగానో చింతిస్తారనమాట. ఇది చాలా బాధాకరమైన మాట, అంటే ఆత్మీయంగా కూడా శారీరకంగా కూడా బాధతో పలికాడనమాట. ఎందుకంటే అప్పటి వరకు కూడా తన తండ్రి తన చేయి పట్టుకుని ఉన్నాడు. అప్పుడు ఎప్పుడైతే మొత్తం మన పాపమంతా దేవుని మీదకి వస్తుందో అప్పుడు క్రమేపి దేవుడు విడిచిపెట్టడం స్టార్ట్ చేసినప్పుడు ఈ మాటలో దేవుడు తన కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టేశాడు అనమాట. ఎందు నిమిత్తము? కుమారుడు అంటే ఇష్టం లేక కాదు, కానీ మనము చేసిన పాపాల నిమిత్తము. మనం ఎప్పుడైనా సరే పరమదేవుని డైరెక్ట్గా మనం చూడలేము, యేసు ప్రభు ద్వారా మాత్రమే మనము తండ్రిని చేరుకోగలము. అంటే తండ్రి ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు? ఈ ప్రజలందరినీ అంటే మనల్ని అందరినీ కూడా ప్రేమించి తయారు చేసుకున్నాడు కదా. ఏ ఒక్క బిడ్డ నశించిపోవడం కూడా తండ్రికి ఇష్టం లేదు. అప్పుడు వీళ్ళందరూ నాకు దగ్గరికి ఎలా చేరుతారు? వీరికి నాకు మధ్య ఉన్న బంధం కట్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి తన కుమారుని పంపించాడు. అంటే ఇలా చేయాలి, ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారమే ముందుగానే ప్రవక్తల ద్వారా పలికించి ఆ లేఖనాల నెరవేర్పు జరిగిస్తున్నాడు అనమాట. అయితే ఈ మాటలో దేవుడు ఎంతో బాధతో చెప్తాడనమాట, తండ్రి నన్ను ఎందుకు విడిచిపెట్టావు అని ఎంతో బాధతో పలికాడు అనమాట. ఆ మాట పలికినప్పుడు అంటే దేవుడు తన ఉద్దేశము శారీరకంగా బాధపడిపోతున్నానని ఎక్కువ కాదు, కానీ ఆత్మలను రక్షించుతున్నాను కదా, ఆ బాధ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అతను పాపి కాదు కదా, మన నిమిత్తమే పాపముగా మారాడు అతను. కాబట్టి అతను చాలా బాధ ఉంటుంది. అంటే మన నిమిత్తమే బాధ, అతను శారీరకమైన బాధ మామూలుగా ఉంటుంది అప్పటి వరకు మాత్రమే. అంటే దీంట్లో మనము దేవుడు యేసయ్య చెయ్యి ఎందుకు విడిచాడో మనం తెలుసుకున్నట్లయితే పాపం నుండి మనల్ని విడిపించడానికి. ఫస్ట్ వన్ ఏమో పాపం నుంచి మనల్ని విడిపించడానికి దేవుడు తన కుమారుని యొక్క హస్తాన్ని విడిచిపెట్టేశాడు అనమాట. హెబ్రీ 2:15 మీరు తీసినట్లయితే ఎవరైనా ఫాస్ట్గా చదువుతారా? హెబ్రీ 2:15.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారై ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాది మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను.
ఈ లేఖనం నెరవేర్పు కొరకు దేవుడు ఇది జరిగించాడు అనమాట. అంటే మనల్ని పాపం నుంచి విడిపించాలి అంటే మనము రక్తం ద్వారా మాత్రమే, అంటే పరిశుద్ధమైన రక్తం ద్వారా మనం కడగబడినప్పుడే మన పాపాల నుంచి మనము విడిపించబడతాము. అందరిది పరిశుద్ధమైన రక్తము కాదు, కోడిది గొర్రెది నెక్స్ట్ ఏమో ఏవేవో బలి అర్పిస్తారు. అవన్నీ మా దేవుడు సృష్టించిన సృష్టిలోనివే కదా అవన్నీ. నా పరిశుద్ధమైన రక్తము అంటే ఏ పాపము ఎరుగని రక్తము కావాలి కాబట్టి ఆ రక్తము చిందించబడడం దేవుని చిత్తమైంది. అంటే ఇతను కూడా అందులో పాలి భాగస్థుడై ఉన్నాడని చెప్పి మనం ఎక్కడి నుంచి ఇది చెప్పట్లేదు కదా, వాక్యంలో ఆల్రెడీ జరిగింది. ఈ లేఖనాల నెరవేర్పు కొరకే అనమాట. అంటే ఫస్ట్ వన్ పాపం నుంచి విడిపించడానికి దేవుని కుమారుడిని చెయ్యి విడిచిపెట్టాడు. సెకండ్ వన్ ఏమో మన శత్రుత్వం పోగొట్టడానికి అనమాట. రోమా 5:10.
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత వారి రక్షింపబడును.
అంటే మనము అంటే దేవునికి మనకి పరమదేవునికి మనకి శత్రుత్వం అంటే మనం చేసే పనిని బట్టి దేవునికి ఉగ్రత ఎక్కువ కాబట్టి మనము దానికి పాలి భాగస్థమై ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఆ శత్రుత్వాన్ని పోగొట్టాలి అంటే మంచి రక్తము చిందించబడాలి. ఏదైనా సరే సమాధానపరచబడే వ్యక్తి మన మధ్యలో ఉండాలి. ఎప్పుడైనా ఒక ఇద్దరు గొడవ పడుతున్నారు అంటే వాళ్ళిద్దరికీ సమాధానం కావాలి అంటే మంచిగా మాట్లాడేవాళ్ళు, లేదంటే వాళ్ళిద్దరికీ కూడా ఇష్టమైన వ్యక్తి ఎవరో ఒకరు వెళ్ళినప్పుడు అక్కడ సమాధానం దొరుకుతుంది. ఇక్కడ యేసయ్య దేవునికి ఇష్టమైన కుమారుడు, మనుషులకి కూడా ఇష్టమైన వ్యక్తిగా భూమి మీద ఉన్నప్పుడు నడుచుకున్నాడు కాబట్టి అలాంటి వ్యక్తి కావాలి మనకి, అంటే శత్రుత్వాన్ని పోగొట్టాలంటే. కాబట్టి దేవుడేమో ఇలా చేయడానికి కూడా వచ్చాడనమాట. ఫస్ట్ వన్ పాపం నుండి విడిపించడానికి, సెకండ్ వన్ ఏమో మనల్ని శత్రుత్వం నుండి పోగొట్టడానికి, థర్డ్ వన్ ఏమో ఉగ్రత నుంచి రక్షించబడడానికి అనమాట. దేవుని యొద్ద నుంచి మనకి ఉగ్రత ఏదైతే వస్తుందో అది వెంటనే మనము తట్టుకోలేము. అప్పుడులో ప్రజలు ఏది చేసినా సరే వెంట వెంటనే కీడు వచ్చేస్తుంది అనమాట. అలాగే దేవునికి ఇష్టం లేదు, అందరూ నశించిపోతున్నారు, తయారు చేసిందంతా నాశనం అయిపోయింది, అది మరలా కొత్తగా దేవుడు తయారు చేశాడు కదా, చాలా ఇష్టపడి తయారు చేసుకున్నాడు కాబట్టి నా ఉగ్రతకు మళ్ళీ ఈ ప్రజలు పాలిభాగస్తులు అవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆ ఉద్దేశంతో దేవుని యొక్క చెయ్యి విడిచిపెట్టాడు అనమాట. ఫోర్త్ వన్ ఏమో మనల్ని నీతిమంతులుగా చేయడానికి. అంటే మనము మనకి మనముగా చేసే పనులను బట్టి మనము పాపాత్ములనే, నీతిమంతులు లేడు ఒక్కడు లేడు. మనము చేసే ప్రతి ఒక్క పనిని బట్టి కూడా అందరము పాపాత్ములమే. మనం పరిశుద్ధముగా మార్చబడాలి, నీతిమంతులముగా మార్చబడాలి అంటే నీతిమంతుని యొక్క రక్తము చిందించబడితేనే అది జరుగుతుంది. అలా చిందించబడాలి అంటే దేవుడు కోపంతో విడిచిపెట్టేస్తున్నట్టు కాదు, కానీ ఏదైనా జరిగినప్పుడే కదా చేయగలుగుతాడు. ఆహా, దేవుడు నా చేయి విడిచిపెట్టాడు అంటే ఇంకా దేవుని కార్యము జరగవలసి ఉంది, ఆత్మీయ కార్యం జరగవలసి ఉందని గ్రహింపు జరగాలంటే మనకి ఏదైనా కొన్నిసార్లు నష్టం వస్తేనే మనం గ్రహించగలుగుతాం దేవుని చిత్తమేమై ఉందని కూడా. అది కూడా కొన్నిసార్లు మనకి మంచిదే, మనకు నిత్య జీవం ఇవ్వడానికి కూడా. రోమా 6:23 చదువుతారా? రోమీయులకు రాసిన పత్రిక.
ఏలయనగా పాపము వలన వచ్చే జీతము మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు నిత్య జీవము.
అంటే పాపం వలన వచ్చే జీతం మనకి యాక్చువల్గా మరణం రావాలి. మనము చిన్నప్పటి నుంచి ఎవరము పరిశుద్ధంగా లేము. చిన్న చిన్న మిస్టేక్సే కావచ్చు, పెద్ద పెద్ద మిస్టేక్సే కావచ్చు, ఏదైనా మిస్టేక్ మిస్టేకే. దానివల్ల మనకి ఖచ్చితంగా నరకం అనేది ఉంది మనకి. ఎందుకంటే దేవుడు లేఖనాల్లో రాయించాడు. కానీ మనం నరకంలోకి వెళ్ళిపోవడం దేవుని చిత్తం కాదు. మరణించడం కూడా అంటే దేవునికి ఇష్టం లేకుండా మనం మరణించడం కూడా దేవునికి ఇష్టం కాదు. కాబట్టి దాని నుంచి విడిపించి నిత్య జీవం వైపుకు మనల్ని నడిపించే ఉద్దేశంలోనే ఇది జరిగిందనమాట. అలా జరిగించాలి అంటే ఆహా దేవుడు కూడా ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే కొన్ని మనం తప్పు చేసినట్లయితే మనం 10 సార్లు చెప్పినా వినకపోతే ఖచ్చితంగా మనల్ని విడిచిపెట్టేస్తాడు అని మనం గ్రహించాలి ఈ మాటలు అన్నమాట. తన సొంత కుమారుడినే కార్యం జరుగుతుందని విడిచిపెట్టాడు కదా. మనకి చెప్తాడు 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 చెప్తాడు, చాలాసార్లు సూచనలు ఇస్తాడు, దర్శనాలు ఇస్తాడు, అనేకుల ద్వారా మాట్లాడిస్తాడు, సేవకుల ద్వారా మాట్లాడిస్తాడు, లేదంటే మనకు ఉండే సిచ్యువేషన్స్ అన్ని చుట్టూ ఉండే పరిస్థితులన్నీ మార్చుతూ ఉంటాడు. చాలాసార్లు బయట బయట వ్యక్తుల ద్వారా కూడా ఏదోలాగా మనకి అలర్ట్నెస్ ఇస్తాడు. అది కూడా మనం గ్రహించిపోతే దేవుడు అంటాడు వదిలేస్తాడు అనమాట. వదిలేసినప్పుడు మనం దాన్ని గ్రహించామనుకో, దేవుడు నన్ను వదిలేశాడు, నేను చేసిన ప్రతి ఒక్క మిస్టేక్ని బట్టి అని ఎప్పుడైతే గ్రహించి పశ్చాత్తాపడి ఒప్పుకున్నట్లయితే దేవుడు మరలా దగ్గరకు చేర్చుకుంటాడు. ఎందుకంటే ప్రేమమయుడు కాబట్టి. అదే మనం ఆ పోనీలో దేవుడు వదిలేశాడు, ఇదే బాగుందిలే లగ్జరీ లైఫ్ అని చెప్పి ఉంటే ఖచ్చితంగా మనము నరకానికి పాత్రలుగా ఉంటాము. అది దేవుని చిత్తము కాదు కాబట్టి నిత్య జీవానికి పాత్రలుగా చేయాలని దేవుడు ఎంతో ప్రయత్నిస్తాడు అనమాట మనల్ని బట్టి. ఎగ్జాంపుల్ మనం చూసుకోవచ్చు, తప్పిపోయిన కుమారుడి కోసం మీరు స్టోరీ వినే ఉంటాడు. తండ్రి ఇద్దరు కుమారుల్ని దేవుడు ఇచ్చాడు బహుమానము, కానీ అన్నాడు. పెద్ద కుమారుడిని మంచిగానే చూసుకునేవాడు, చిన్న కుమారుడిని మంచిగానే చూసుకునేవాడు. పెద్ద కుమారుడు కష్టపడి ఇంటికి వచ్చేవాడు, అదే ప్రేమ. చిన్న కుమారుడు ఇంటి దగ్గరే ఉండేవాడు, కానీ ఆయన అదే ప్రేమ. తండ్రి ప్రేమలో లోపం లేకుండా ఆ తండ్రి చూసేవాడు అనమాట. అయితే తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు, లోకం వైపు వెళ్ళిపోయి ఆ ఎంజాయ్మెంట్స్కి లోబడిపోయి ఆ ఆస్తి అంతా పంచే, నాకు కావాలి, డబ్బు కావాలి, నేను బయటికి వెళ్ళిపోతానని చెప్పినప్పుడు వాళ్ళ డాడీ ఏం చేశారు, ఆస్తిని 2 పార్ట్స్ చేస్తారనమాట. ఒక పార్ట్ తనకి ఇవ్వాల్సిందంతా ఇచ్చేసారు. ఇచ్చేసినప్పుడు తను పట్టుకొని వెళ్ళిపోయాడు, మొత్తం జల్సా చేసేసాడు, మొత్తం ఖర్చు పెట్టేశాడు. అయినా సరే పట్టుకొని వెళ్ళిపోయాడు కుమారుడు, ఆస్తి వచ్చిందని. కానీ తండ్రి మాత్రం రోజు మార్నింగే బయటికి వచ్చి నా కుమారుడు వచ్చాడేమో, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి నా కుమారుడు వచ్చాడేమో, నా కుమారుడు వచ్చాడేమో అని ప్రేమతో చూసేవాడు అనమాట. ఒక రోజు సడన్ గా అదంతా కోల్పోయి మరలా వచ్చినప్పుడు కుమారుడు ఫస్ట్ రాలేదండి తండ్రి దగ్గరికి, తండ్రే కుమారుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ముద్దు పెట్టుకొని హక్ చేసుకొని దగ్గరకు తీసుకున్నాడు. అంటే మనం అక్కడ దేవుని ప్రేమను చూసుకోవచ్చు. మనం ఎన్నోసార్లు తొట్టిల్లిపోతున్నాం, ఎన్నోసార్లు మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. కానీ మనం ఎప్పుడైతే మోకాళ్ళు వేసి కన్నీరు కాచి ప్రభువా నాది మిస్టేక్ అయిపోయింది ప్రభువా, నన్ను క్షమించి నాయన ప్లీజ్ వేసే అని అడగంగానే తండ్రి ప్రేమమయుడు కాబట్టి మనల్ని దగ్గర తీసుకొని మరలా యథావిధిగా అదంతా గుర్తుంచుకోకుండా మరలా నడిపిస్తారు. అదే లోకంలో ఉన్న వాళ్ళైతే కొన్ని ఏదైనా చేసే మిస్టేక్స్ అంటే దాన్ని మరలా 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 దెప్తారు. చేసిన వాళ్ళు మర్చిపోతారేమో కానీ అవతల వాళ్ళు అత్తమాడి దెప్తానే ఉంటారు. కానీ దేవుడు అలా కాదు, ఎందుకంటే ప్రేమమయుడు కాబట్టి ఆ ప్రేమను కనపరచుటకు కొన్ని క్రియల్లో చేస్తూ ఉంటాడు అనమాట. మనము దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పరమ తండ్రి కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు సొంత కుమారుడినే విడిచిపెట్టాడు కాబట్టి మనము కూడా ఏ మాటలు ఎన్నోసార్లు చెప్పినప్పుడు వినకపోయినట్లయితే దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తాడు. విడిచిపెట్టేస్తే మన మార్గం ఎక్కడికి వెళ్తాం, అది మనం గ్రహించే వారంగా ఉండాలి. నరకానికి వెళ్ళడము దేవునికి ఇష్టం కాదు. కాబట్టి మనమందరం దీనికోసం ప్రార్థన చేసుకోవాలన్నమాట. ప్రభువా నాది ఏదైనా తెలియలేనట్లయితే మిస్టేక్స్ ఉంటే క్షమించండి, నన్ను సరిచేయండి అని ఎప్పుడైతే దేవుడిని అడుగుతామో దేవుడు ఖచ్చితంగా మనల్ని సరిచేసి నిత్య జీవానికి పాత్రలుగా చేస్తారు. దేవుడి నాలుగవ మాటని మనం వినికిడిలో దీవించును గాక. ఐదవ మాట చూసుకుందామండి.